ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఇక వీడియోలోకి వెళదామండి. బొంబాయికి చెందిన హరిశ్చంద్ర పటేల్ అక్కలకోట మహారాజుకు భక్తుడు. పటేల్ పది సంవత్సరాల వయసున్నప్పుడు తన తల్లి తండ్రితో కలిసి అక్కలకోట మహారాజు దర్శనానికి వెళ్ళాడు. దర్శనం తర్వాత అతని తండ్రికి మహారాజు రెండు రూపాయలు ఇచ్చి పూజా మందిరంలో ఉంచి పూజించమని చెప్పారు. ఆ తర్వాత కొంతకాలానికి పటేల్ తండ్రి మరణించాడు. దానితో అన్ని బాధ్యతలు పటేల్ పైనే పడి ఇంట పూజాది కార్యాలు కుంటుపడ్డాయి. పటేల్ కుమారుడు అనారోగ్యానికి గురయ్యాడు. ఎంతమంది వైద్యులు చూసినా అతనికి ఆ మొండి వ్యాధి తగ్గలేదు. మహనీయుల దర్శనంతో తన కుమారుడు అనారోగ్యం నుండి బయటపడతాడని ఎంచి క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో బాబా దర్శనం కోసం షిరిడి వచ్చాడు. నెల రోజులు ఇతను బాబాను సేవించాడు. బాబా దయా కృపలతో అతని పుత్రుని అనారోగ్యం నిమ్మళించింది. అతను తన ఊరికి వెళ్ళటానికి అనుమతి ఇవ్వవలసిందిగా బాబాను కోరాడుట. బాబా వారికి పవిత్రమైన ఊదిని ప్రసాదించి ఇలా అన్నారు: బిడ్డా, నీకు పది సంవత్సరాల వయసున్నప్పుడు రెండు రూపాయలు ఇచ్చాను. మరలా ఇప్పుడు ఈ మూడు రూపాయలు ఇస్తున్నాను. పూజా మందిరంలో ఉంచి పూజించమని చెప్పారట. ఇంకా పెద్దల ఆచారాలను పెడత్రోవ పట్టించటం మంచిది కాదని, దేవతార్చనని మానకూడదని చెప్పారట. పటేలు తిరుగు ప్రయాణం అయ్యాడు. కానీ అతనికి అర్థం కానిది, ముప్పై ఐదు సంవత్సరాల క్రితం షిరిడీ వచ్చినట్లు రెండు రూపాయలు పూజార్థమై ఇచ్చినట్లు బాబా తెలిపారు. కానీ తను షిరిడీ రావడం అదే మొదటిసారి. మరి బాబా ఎందుకు అలా అన్నారు? అతనికి ఇంటికి వెళ్ళి తల్లితో ఈ విషయం ప్రస్తావించగా ఆమె కూడా ఏమీ తోచక ఏమీ తెలియదు అని చెప్పిందట. మరునాడు బాబాకు ప్రియమైన గురువారం. పటేల్ ఉదయాన్నే నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసుకుని శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజా మందిరాన్ని శుభ్రం చేయటాన్ని ప్రారంభించాడు. మందిరం అంతా దుమ్ము పేరుకుని ఉంది. అంతా శుభ్రంగా తుడిచాడు. విగ్రహాలను శుభ్రం చేస్తుండగా పసుపు కుంకాలతో ఏనాడో పూజలు అందుకున్న రెండు వెండి నాణేలు అతనికి కనిపించాయి. అవి తల్లికి చూపి ఎక్కడవని అడిగాడు. ఆమె దీర్ఘంగా ఆలోచించి, నాయనా, నీకు పదేళ్ల వయసులో మా వెంట అక్కలకోట మహారాజు దర్శనం కోసం వెళ్ళినప్పుడు ఆ మహారాజు మీ తండ్రిని అనుగ్రహించి ఇచ్చిన ఈ రెండు నాణేలు నీ తండ్రి రోజు పూజించేవాడు. ఆయన పోయాక పూజలు సన్నగిల్లాయి, నాణేలు మూలపడ్డాయని నిట్టూర్చిందట. సాయి ఎవరో కాదు, మన ఇంటి దేవుడు అక్కలకోట మహారాజు సాయి రూపంలో మరలా నిన్ను అనుగ్రహించాడు. గురువు అనుగ్రహానికి పాత్రుడు అయిన నీవు అదృష్టవంతుడివి అని ఆమె అన్నది. ఆ రోజు నుండి పటేలు బాబా ప్రసాదించిన రూపాయలు రెండు రూపాయలను పూజిస్తూ ఎల్లవేళలా స్మరిస్తూ ఉండేవాడట. మహాపురుషుల అనుగ్రహం కలిగిన వారికే కాక వారి సంతతికి కూడా శుభ ఫలితాలు కలుగుతాయని మనకు ఈ ఘట్టం వలన తెలుస్తుంది.